S R triple seven news కి స్వాగతం. మూసీ నది కబ్జాలో ఎవరి వాటా ఎంత? అధికారుల నిర్లక్ష్యం ఎందుకు? ఇందుకేనా ప్రభుత్వ స్థలాలు కబ్జా అవుతున్నా అధికారులు పట్టించుకోరా? ఏకంగా మూసీ నదిని కబ్జా చేస్తే చూసి చూడనట్లు ఆయా విభాగాల అధికారులు ఆక్రమణ తొలగించేందుకు ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంతో ప్రజల్లో అనేక అనుమానాలు తలెత్తుతున్నాయి.
వికారాబాద్ మున్సిపల్ అలంపల్లి రెవెన్యూ పరిధిలో తొంభై తొమ్మిది సర్వే నెంబర్ పక్కన పట్టణానికి చెందిన బడా వ్యాపారులు కొంతమంది ఏకంగా మూసీ నదికి అడ్డంగా నిర్మాణాలు చేపట్టారు. ఈ విషయంపై అనేక మంది అనేక మార్లు మున్సిపల్ అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని పలువురు విమర్శిస్తున్నారు. రెవెన్యూ, ఇరిగేషన్, మున్సిపల్ అధికారుల సమన్వయ లోపమా లేక బడా వ్యాపారులతో మేమెందుకు జోక్యం చేసుకోవాలని నిర్లక్ష్యమా అంటూ ప్రజలు దుమ్మెత్తిపోస్తున్నారు. సాక్షాత్తు రాష్ట్ర శాసనసభాపతి నియోజకవర్గంలో ఉన్న హెడ్ క్వార్టర్లో అక్రమాలు జరుగుతున్నాయని ప్రజలు బెంబేలెత్తుతున్నా మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యం కారణంగానే అక్రమ కట్టడాలు, నిర్మాణాలు జరుగుతున్నాయని ప్రజలు ఆరోపిస్తున్నారు. ప్రభుత్వ అధికారులు ప్రభుత్వ ఆస్తులు కాపాడతారా లేక అన్యాక్రాంతమవుతుంటే చూసి చూడనట్టు వ్యవహరిస్తున్నారా అంటూ ప్రశ్నిస్తున్నారు. ప్రభుత్వ అధికారులు ఇప్పటికైనా మేల్కొని మూసీ కబ్జాను అక్రమార్కుల చెర నుంచి విడిపించాలని పలువురు ప్రజలు కోరుతున్నారు.